మమ్మల్ని కూడా బలమైన సాధనాలుగా వాడుకొని దేవుని పరిచర్య చేయడానికి దేవుడు కృప చూపిస్తూ వస్తున్నారు. అందును బట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. ఎన్నో కష్టాలు, ఎన్నో వ్యయ ప్రయాసలు, ఎన్నో ఇబ్బందులు దైవ సేవకులు ఎదుర్కొని ఈరోజు ఈ స్థితిలో మేము నిలబడటానికి వారు కారణంగా మారారు. ఇందాక డ్రైవర్ గారు అంటే అబ్రహాం గారు చాలా చక్కటి సాక్ష్యాన్ని చెప్పుకుంటూ వచ్చారు. 25 ఏళ్లుగా ఈ యొక్క పరిచర్యలో దైవ సేవకులతో కలిసి ఆయా ప్రాంతాలు సంచరించి అనేక మంది సేవకుల్ని చూసి వారు చెప్తూ వచ్చిన మాట ఏంటంటే, ఏసన్న గారిని చూశాను, రాజుబాబు గారిని చూశాను, బాబన్న గారిని చూశాను, ఇంకా అనేక మంది దైవ సేవకులతో నేను తిరుగుతూ వచ్చాను. కానీ మా ఆత్మీయ తండ్రి లాంటి సేవకులు నాకు ఎక్కడా కనపడలేదు. గట్టిగా చప్పట్లు కొడదాం. వాస్తవంగా దేవుడిచ్చిన కృప. ఈ సంవత్సరాల్లో మా నాన్నగారు ఎంతమందిని చూస్తుంటారు, మేము ఇప్పుడు తిరుగుతుంటేనే అబ్బో అనిపిస్తుంది. అదే రీతిగా మా తల్లిగారు పడిన ప్రయాసం, నేను కొన్ని ప్రాంతాలకి ఆయా ప్రాంతాలకి ఈ మధ్య వాక్య పరిచర్యలకు వెళ్తున్నప్పుడు కొంతమంది సేవకురాళ్ళు అఫీషియల్ కనపడతారు నాకు, అఫీషియల్ కనపడతారు నాకు. అంటే వారు కనపడ్డారని నేను విమర్శించట్లేదు, కానీ మా అమ్మతో అంటాను నేను, నువ్వు ఎప్పుడు వస్తావు, ఎప్పుడు మంచి బట్టలు వేసుకొని ఎప్పుడు ప్రశాంతంగా కూర్చొని వాక్యం వింటావు అంటే, అమ్మ అంటది, నేను వాక్యం వినాలని పైకి రావాలని ఉంటుంది కానీ మీ పొట్టలు కాలుతాయి అని చెప్పి నేను రావట్లేదురా అంటది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రాజమండ్రి ఆయా ప్రాంతాల్లో డొక్కా సీతమ్మ గారు ఉండేవాళ్ళంట. నాకు మా అమ్మని చూస్తే ఆమె గుర్తొస్తుంది. ఎప్పుడున్నా చూడండి, కంటి నిండా నిద్ర ఉండదు. ఎవరన్నా సేవకులు వస్తున్నారంటే గబగబా గబగబా ఆమె ప్రయాసపడి వండాలని ఇంట్రెస్ట్ చూపిస్తుంటుంది. వారు పడిన ప్రయాసమే ఈరోజు మనం చూస్తున్న the glory ministries. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రోజు తల్లిదండ్రుల్లో ఉన్న విశ్వాసం పిల్లల్లో కనపట్టలేదు. చెప్పాల్సి వస్తుంది, అరే మీ అమ్మ వాళ్ళు మందిరికి వచ్చేవాళ్ళురా, నువ్వు ప్రార్థన చేస్తే పుట్టావురా, దేవుడు కన్నీరు కారుస్తే పుట్టావురా, చావు బ్రతుకుల మధ్య చనిపోతావని కన్నీరు కారుస్తూ మనిషి బ్రతికి ఉండగానే బంధువుల్ని పిలుచుకొని ఏమి చేద్దామో అర్థం కాని పరిస్థితులలో 25 సంవత్సరాల the glory ministry సేవా పరిచర్యలో తండ్రి గారు నాన్నగారు ప్రార్థన చేస్తే బ్రతికిన కుటుంబాలు చాలా ఉన్నాయి. వారిలో కొంతమంది సజీవ సాక్షులుగా ఇప్పటికీ కొన్ని ప్రాంతాల్లో బ్రతుకుతూనే ఉన్నారు.
ఇప్పటికీ మన మందిరంలో అటువంటి పిల్లలు ఉన్నారు. దేవునికి స్తోత్రం చెప్పండి ఒక్కసారి. హల్లెలూయా. ఇప్పుడు వాడికి చెప్పాల్సి వస్తుంది, నీవు ప్రార్థన అనుభవంలోనికి రావాలి అని. హల్లెలూయా. నీవు ప్రవర్తించే ప్రవర్తనను బట్టే నీ బిడ్డలు అడుగు వేస్తారు. ఈరోజు మా తండ్రి ఉన్నతమైన సేవ చేస్తున్నాడు కనుక మేము కూడా అనేక ప్రాంతాలు వెళ్ళటానికి దేవుడు కృప చూపిస్తూ వస్తున్నారు. అభిషేకం అక్కడి నుంచి ప్రారంభించబడింది, మాదేమి లేదు, మేము కష్టపడవలసిన అవసరం ఏమి లేదు. పునాదులు తీశారు, ఆ పునాదుల్లో అనేక రకమైన ఆత్మీయ ఫలాలు చేత నింపుతూ వచ్చారు. అనేక రకాలైన కష్టాలు, నిందలు, అవమానాలు, ఎన్ని అవమానాలు పడితే, ఎన్ని ఇబ్బందులు పడితే ఈరోజు ఈ మినిస్ట్రీ 10 మందికి పరిచయం అవుతుందో, ఆ పడవలసినవన్నీ పడ్డారు. మేమేం చేయాలో తెలుసా? ఇప్పుడు దీనిని ప్రగతి పదం వైపు నడిపించగలగాలి. Praise the Lord, హల్లెలూయా. ఆ సామర్థ్యాన్ని దేవుడిస్తారు. కలవరపడవలసిన అవసరమేమి లేదు. నీవు కర్మెలులో ఉన్నంతకాలం ఏది పోగొట్టుకోలేవు. నేను ఎప్పుడు అనుకోలేదండి, దేవుని సేవ చేయాలని ఎప్పుడు అనుకోలేదు. కానీ దిశ మార్చగలిగిన వాడు మన పక్కనే ఉండి మన తలరాతను మారుస్తుంటే వద్దని చెప్పడానికి మనం ఎవరు అండి? నిలబడితే చాలు దేవుడు వాడుకోవటం ప్రారంభిస్తున్నాడు. అభిషేకాన్ని దేవుని సన్నిధిలో ఉండి పొందుకుంటూ ఉన్నాం. కర్మెలు అనుభవంలో ఉన్న దేవుని సేవకుడు వారి పక్షమై చేతులు పైకెత్తి ప్రార్థన చేస్తున్నాడంట. అమ్మ ఎలా ఉన్నారు? అయ్యగారు బాగున్నాం. అమ్మ ఎలా ఉన్నారు? బాగానే ఉన్నాం, బాగున్నామన్నా కానీ మీ కొరకు వారు చేస్తున్న ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన బట్టి ఆకాశము మేఘము తెరవబడి ఆకాశంలో నుంచి చెయ్యి వచ్చి నీ కుటుంబాన్ని ఆదుకుంటుంది. ఆ దక్షిణ హస్తము అది ఎలా వచ్చిందో తెలుసా? ఇక్కడ నుండి చేస్తున్న దేవుని సేవకుని ధూపార్చన నీ కుటుంబానికి దక్షిణ హస్తంగా మార్చబడుతుంది. Praise the Lord, praise the Lord. అది కర్మెలులో ఉన్న అనుభవం. ఈ మధ్యాహ్నము నువ్వు సంపాదించుకోవాల్సింది కర్మెలులో ఉన్న అభిషేకపు అనుభవాన్ని నువ్వు స్వతంత్రించుకోవాలి. ఈ సంవత్సరం దేవుడు గ్లోరీ మినిస్ట్రీకి పెట్టిన భారాన్ని బట్టి విస్తృతమైన పరిచర్యలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. సహకరించడానికి మీరు పూనుకోనండి. దేవుడు మీ దిశ మారుస్తాడు.